రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు మెడికల్ విద్యను దూరం చేసేందుకు చేస్తున్న కుటిల రాజకీయ కుట్రలో భాగంగా మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ విభాగం నేతలు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం నంద్యాల పట్టణం బొమ్మల సత్రం కూడలిలో ఏర్పాటు చేయబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నట్లు తెలియజేస్తూ చంద్రబాబు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, మంచి మనస్సు ప్రసాదించాలని కోరుతూ వినతి పత్రం అందజేయడం జరిగింది.
వద్దురా బాబు సొగత్త పాలన. ఏం పేరు? మీ పూర్తి పేరు? పేరు మీ పూర్తి పేరు? వద్దురా బాబు ఎలిజబెత్ పాలన.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ఎస్సీ సెల్ విభాగం తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ముఖ్యంగా మేము ఒక విన్నపాన్ని ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా మేము భావిస్తున్నాం.
నా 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 అన్న నేను పైన
దళితులుగా మేము అభివృద్ధి చెందాలన్నా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి
కొద్ది పైకను. ఓకే.
ఏ విధమైనటువంటి సబ్సిడీలు అందాలన్నా ఒక గవర్నమెంట్ మాత్రమే చేయగలుగుతుంది.
ఓకే.
ఈరోజు ఇంత దళితులు అభివృద్ధి చెందుతూ ఉన్నత విద్యలు చదువుతున్నారంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు డాక్టర్ రాజశేఖర రెడ్డి సార్ గారు ఫీజు రీయింబర్స్మెంట్ విధానాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దళితుల కుటుంబాల్లో ఒక వెలుగు నింపి ఉన్న నాయకునిగా ఆయన మాకు ఉద్భవించారు. అటువంటి నాయకుని ఆదర్శం చేసుకొని ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి సార్ గారు రాష్ట్రంలో 17 కాలేజీలను, మెడికల్ కాలేజీలను తీసుకొని రావడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీల్లో 7 కాలేజీలను అన్ని విషయాలలో ఆరోగ్యం ఎంతో ముఖ్యమైనదని కరోనా కాలంలో మనం అందరం ఎరిగిన సత్యం అది. ఆ కరోనా కాలం నుంచి మనం బయటపడ్డామంటే మన ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి సార్ గారు చేసినటువంటి వాలంటీర్ల విధానం అయితేమి, హెల్త్పై తీసుకున్నటువంటి శ్రద్ధ అనేది మనం అందరం ఆయురారోగ్యాలతో ఉన్నామంటే ఆయన కృప మాత్రమే, ఆయన తీసుకున్నటువంటి విధానాలు. అటువంటి సమయంలోనే ఆయన ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికతోనే మన ఆంధ్రప్రదేశ్కు మెడికల్ కాలేజీలు అనేది ఎంతో అవసరము.
విద్యతో పాటు కాలేజీలు అవసరమని గుర్తించి 17 మెడికల్ కాలేజీలను అనేది మనం కేంద్రంతో పోరాడి తీసుకొని రావడం జరిగింది. ఆ కాలేజీల్లో 7 కాలేజీలు ప్రారంభించడం జరిగింది అప్పటి ముఖ్యమంత్రి గారు. మిగిలినటువంటి కాలేజీలు అనేది ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వస్తూ జరుగుతూ ఉన్నాయి. అటువంటి ప్రణాళికలో ఉన్నటువంటి కాలేజీలను మీరు అభివృద్ధి చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించేటటువంటి వ్యక్తి సంపదను సృష్టించకుండా డైరెక్ట్ రాజకీయాలను చేస్తూ 2 లక్షల కోట్ల పైన అప్పు చేశారు. చేయండి, మీరు అభివృద్ధి కోసమే అంటున్నారు. ఆ అభివృద్ధిలో భాగమైనటువంటి ఈ మెడికల్ కాలేజీలకు అన్ని కాలేజీలను పూర్తి చేసుకున్న ఒక 5,000 కోట్లు మాత్రమే అవసరం పడతాయి. అటువంటి 5,000 కోట్లు ఇచ్చి ప్రభుత్వ స్వాధీనంలో పెట్టుకొని ప్రజల ఆరోగ్యము, విద్య అనేది మీరు కాపాడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద విద్యార్థులైతేమి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎంతో ముందుకు వెళ్తాది. అటువంటి విధానాన్ని మర్చిపోయి పీపీపీ విధానం అంటే ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో మీరు కొత్తగా క్రియేట్ చేసినారు. ఇటువంటి విధానాన్ని మేమే కాకుండా, దళితులమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. ఇటువంటి చారిత్రక నిర్ణయాన్ని అది తప్పుగా మీరు భావించుకోకుండా ప్రజల యొక్క ఉపయోగార్థమై భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీపీపీ విధానాన్ని మీరు వెంటనే రద్దు చేయాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇటువంటి విధానాన్ని, నిరంకుశ విధానాన్ని మీరు రద్దు చేస్తూ ప్రజలకు అనుకూలమైనటువంటి మార్పును చేయాలని కోరుకుంటున్నాం. ఈ మార్పు మీలో రాకపోతే ఇది కార్యాచరణ మాత్రమే. ఉన్నత స్థాయిలో మా ఆఫీస్ పార్టీ తరఫున ఎన్ని పోరాటాలకైనా మేము దళితులుగా సిద్ధం ఉంటాము. కార్యాచరణను ప్రకటిస్తూ ముందుకు పోతాము. కాబట్టి ఇప్పుడు ప్రకటించినటువంటి ఈ ప్రైవేటీకరణను మాత్రము రద్దు చేయాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీని మేము తెలియజేస్తూ మీ మీడియా సహకారం కూడా మేము కోరుకుంటున్నాము. ప్రైవేటు వ్యక్తుల్లో ఉంటే ఒక వ్యక్తి ఆరోగ్యంగా కరోనా పరిస్థితులంతా మనం ఎదుర్కొని బయటకు వచ్చాము. ఈ ఉధృతమైనటువంటి పరిస్థితుల్లో రేపు భవిష్యత్తు తరాలకు మనం అందుబాటులో ఉండాలంటే గవర్నమెంట్ స్వాధీనంలో విద్య, ఆరోగ్యం అనేటటువంటి నినాదాన్ని జగనన్న ముందు ఎరిగాడు కాబట్టే ఈ ప్రైవేటీ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మేము పోరుబాటకైనా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి మిత్రులకు, మీడియా వాసులకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. నా పేరు ఉప్పలపాటి యోబు, నంద్యాల, కర్నూలు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. ఎటువంటి ఇబ్బందులు మేము లేకుండా ఈ పోరాటం అనేది ఇది ఆరంభం మాత్రమే. మీరు ప్రైవేటీకరణ రద్దు చేసేంత వరకు మా కార్యాచరణ అనేది మా పెద్దల అందుబాటును బట్టి మేము వెళ్తూ ఉంటామని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు పీపీపీ విధానానికి వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి జిల్లా వ్యాప్తంగా దళిత మేధావులు, దళిత నాయకులు, దళిత లీడర్స్ వచ్చినారు. ఇందులో భాగంగా నా పేరు మల్లాపురం తిరుపతి, నేను నంద్యాల జిల్లా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. మా యొక్క రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లో పీపీపీ విధానానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చినాము. ముఖ్యంగా మేము ఇందులో తెలియజేసింది ఏమంటే, పీపీపీ విధానం అనేది ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ అంటున్నారు, అది అబద్ధము. ఆయన తన అనుచరులకు, తన అనువులకు, తన ఎమ్మెల్యేలకు, మంత్రులకు డబ్బు ఎలా సంపాదించుకోవాలనో ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతిగా పేదలకు ఏది అవసరమని తెలుసుకొని విద్యా వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చినాడు. మీరు ఇక్కడ మీరు ఈ యొక్క మీడియా ముఖంగా వినేటువంటి ప్రతి ఒక్కరూ మీరు ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ తీసుకునే కానీ ఎలా మార్పులు చెందినాయో ఆ రోజుల్లోనే మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఇంగ్లీష్ విద్యా విధానానికి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చినాడు. ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ విద్య చదువుకుంటే ఎక్కడ పైకి పోతారనేటువంటి దురుద్దేశంతో ఇప్పుడు నుండి ముఖ్యమంత్రి గారు దాన్ని తిరస్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఈ 17 కాలేజీలలో ఇప్పటికే 5 కాలేజీలు కంప్లీట్ అయి విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి మంచి పేరును ఓర్చుకోలేక రాజకీయ దురుద్దేశంతో పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు చదువుకోవడానికి వైద్య విద్యకు దూరం చేయాలటువంటి తలంపుతో మసులుకుంటున్నారు. దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కోరుకునేది ఏమంటే, పేదలకు కావలసినటువంటి నిత్యావసరాలు ఏమంటే విద్యా వైద్యం. దయచేసి విద్యని ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా వైద్యాన్ని పేదలకు దూరం చేయొద్దు. వైద్య విద్యను పేద విద్యార్థులు ఎంతమంది చదువుకుంటే వాళ్ళు పేదవారికి సాయం చేయగలుగుతారు. దయచేసి మీ ఆలోచన విధానాన్ని అనుకోవాల్సిందిగా మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you media మిత్రులకు అందరికీ. నంద్యాల జిల్లా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను.
YSRCP రాష్ట్ర కమిటీ మేరకు గౌరవ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాలలో శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి అధ్యక్షతన ఎస్సీసీఎల్ ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎప్పుడు చూసినా చంద్రబాబు గారికి పేదల మీద ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఎలక్షన్లు దాటిన తర్వాత ఒక మాట చెప్పడం అలవాటుగా అయిపోయింది. ప్రతి విషయంలో కూడా మాట ఒకటి చెప్పి మరి ఏది కూడా చేయకుండా ప్రజలకు ప్రతి విషయాన్ని దూరం చేయడంలో ముందుండే వ్యక్తిగా 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకుల పేదలకు మరి ఈరోజు వైద్య విద్యను దూరం చేసే విధంగా ఏదైతే మెడికల్ కాలేజీలు సగంలో ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి 5,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయ్యే ఈ పరిస్థితుల్లో మరి అక్కడ ఖర్చు పెట్టకుండా తను పేదవారికి విద్యను, వైద్య విద్యను దూరం చేయాలని చెప్పి మరి ఒక తప్పుడు నిర్ణయం తీసుకొని మరి రాష్ట్రంలో ఉన్న మండలిలో ఉన్న వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనందరూ వ్యతిరేకిస్తున్న పీపీపీ చేయడానికే ఈరోజు ఇష్టపడ్డాడు. మరి ఎందుకంటే పీపీపీ చేయడం వల్ల తన వర్గానికి, తన అనుకూలమైన వారికి ఈరోజు వైద్య విద్యను అందజేసే విధంగా మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయడం జరుగుతోంది. ఏదేమైనా మా అధ్యక్షుడు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఈ ప్రైవేటీకరణ ఇంత మానుకోకపోతే తప్పకుండా మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా తక్కువ రేటుకే, తక్కువకే ఉచితమైన విద్యను అందజేసే విధంగా, విద్యా వైద్యాన్ని అందజేసే విధంగా చేయడానికి మా వంతు కృషి చేస్తామని, అంతవరకు కూడా మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తప్పకుండా ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.